ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఈ వీడియో మీకు అర్థం కాదు. ఇంతకు ముందు పెట్టిన వీడియోస్ చూసి ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఇక వీడియో విషయానికి వస్తే పోలేరమ్మ తల్లి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట డే 7. ఈ రోజు అయితే పొంగల్ పెడుతున్నారు. అలాగే మేకపోతుల్ని కూడా కోస్తారనమాట. సో ఇంకా పిన్ని వాళ్ళు, అలాగే పెదమ్మ వాళ్ళు, అలాగే వదిన అందరూ కలిసి ఇంకా అందరూ గుడికాడికి అయితే బయలుదేరారనమాట. సో ఇంక ఇక్కడ మేకపోతులు అవి కూడా కోస్తారు కాబట్టి ఇంకా వాటిని కూడా తీసుకెళ్తున్నారు. అలాగే మేకపోతులు కోసే వాళ్ళు మేకపోతులు, అలాగే కోళ్ళు కోసే వాళ్ళు కోళ్ళు అనమాట. సో అందరూ కలిసి అయితే ఇంకా బయలుదేరారనమాట. సో ఇక్కడ మేళతాళాలతో అయితే ఇంటి దగ్గర నుంచి బయలుదేరారు. సో అందరూ ఒక్కొక్క దగ్గర నుంచి రావాలి కాబట్టి అందరూ వచ్చి ఇక్కడ అయితే ఈ గుడి దగ్గర అయితే వెయిట్ చేస్తున్నారు. సో అందరూ కలుపుకుంటూ అయితే ఇంకా గుడి దగ్గరికి వెళ్తారనమాట. అలా ఒక్కొక్కరు అయితే వెళ్ళకూడదు, ఇంకా అందరూ కలిసి వెళ్ళి అలా పెడతారనమాట పొంగళ్ళు అయితే. సో ఇక్కడ మీకు చూస్తున్నట్టయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇక్కడ ఊరు పొంగల్ అంటే ఇంకా అలాగే ఉంటుంది కదండి, అందరూ కలిసి వెళ్ళాలి. సో ఇంకా అందరూ కలిసి అయితే తీసుకుని వెళ్తున్నారు అనమాట. చూడడానికి చాలా బాగుంది కదా ఇలా చూస్తుంటే, మీకు అనిపించింది? అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please continue the video. అరే రే, అసలు ఇలా ఎలా మర్చిపోయా, మీరైనా గుర్తు చేయాలి కదా. ఏంటి ఏం మర్చిపోయామని అడుగుతారేమో, అదే అండి welcome చెప్పాలి కదా. హాయ్ హలో నమస్తే బ్యూటిఫుల్ పీపుల్, అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to our channel Sirori vlogs. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇంకా ఊరందరూ కలిసి గుడి దగ్గరికి అయితే బయలుదేరారు. ఇలా చూస్తుంటే ఎంత బాగుంది కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా పొంగల్ చేసే వాళ్ళ వరకు, అలాగే కొంతమంది రెడీ అయిన వాళ్ళైతే ఈ గుడి కాడికి అయితే బయలుదేరారు. మేమేమో ఇంకా రెడీ అవ్వకుండా అలా వెయిట్ చేస్తున్నాము, లేట్ అవుతుంది కదా అని. ఈ లోపైతే ఇంకా అందరూ రెడీ అయ్యి గుడి దగ్గరికి అయితే వెళ్ళారు. మేము ఇంటి దగ్గర తీరిగ్గా రెడీ అయ్యి గుడికి వెళ్ళేసరికి ఇంకా అందరూ పొంగల్ పెట్టడం అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. కొంతమందిది అయితే అప్పటికే అయిపోయింది, కొంతమంది అయితే ఇంకా చేస్తున్నారు. ఒకరిద్దరిది అయిపోతే అయిపోదు, అందరిది అయిపోవాలన్నమాట. అందరూ కలిసి మళ్ళీ గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలి పొంగల్ పట్టుకొని. ఇక్కడ మా వాళ్ళైతే మీకు హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పండి.
Hi friends.
ఇక్కడ మా అన్న అయితే మీ అందరికీ ఒకటి చెప్పాలంట, అదేంటో మరి మీరే చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు ఉంటే చెప్పండి.
సో అదన్నమాట మ్యాటరు, విన్నారు కదా, మరి హెల్ప్ చేయండి. ఇంక ఇక్కడ మా వాళ్ళైతే అందరూ ఉప్పర్ మీటింగ్స్ పెట్టారనమాట, అందరూ కలిసి. ఇంక ఇక్కడ మిట్ట మధ్యాహ్నం 12 దాటిందండి అప్పటికే. ఆ ఎండలో అసలు ఎలా ఉందంటే అలా ఉందన్నమాట. ఆ పొయ్యి వేడికి అలాగే అసలు ఆ పొంగల్ చేస్తున్నారు చూడండి ఆ ఎండలో, వాళ్ళండి గ్రేట్. ఇంక ఇక్కడ మా పిన్ని, మా వదిన, అలాగే మా పెదమ్మ అయితే ఇంకా ఇక్కడ పొంగల్ అయితే చేస్తున్నారు. ఇంక ఈ లోపు మేము గుడి దగ్గర హరికథ చెప్తున్నారు. అలాగే అమ్మవారి ముగ్గేస్తుంటే ఎలా చేస్తున్నారు ఏంటని చూడటానికి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ముగ్గు వేసేటప్పుడు అమ్మాయిలు అంటే లేడీస్ ని ఎవరిని రానివ్వరంట అక్కడ. సో నేను వెళ్ళలేదులేండి, ఇంకా మా వారైతే వెళ్ళి వీడియోస్ తీశారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా అమ్మవారి ముగ్గు ఎంత బాగా వేశారు. అలాగే అమ్మవారి చుట్టూ అమ్మవారికి యూస్ అయ్యే అన్ని పెడతారంట ప్లేట్స్ లో బియ్యం వేసి. సో చూస్తున్నారు కదా మీరు, అబ్బా అసలు క్లైమేట్ చూడండి ఎంత బాగుందో.
ఇంకా ఇక్కడ
ఇక్కడ అమ్మవారి బుల్లావులు, అలాగే అమ్మవారి నాగపడగ, అలాగే అమ్మవారి ముగ్గు, ఇవన్నీ చూస్తుంటే చాలా బాగా అనిపించిందిగా. మంచి ట్రెడిషనల్ వైబ్స్ అయితే, పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చేసాయి అన్నమాట చూడగానే. మేము అటెళ్ళి ఇటు వచ్చేలోపు పొంగల్ అయితే రెడీ అయిపోయాయి. మా పిన్ని మీకు చూపిస్తుంది చూడండి. ఇంకా తర్వాత కొంతమంది కొబ్బరికాయ కొట్టే వాళ్ళు కొబ్బరికాయలు అయితే కొట్టారు. మేము కూడా కొబ్బరికాయలు
మీకు నచ్చింది.
చేస్తాను కాడి చేస్తుంటే మేంగా.
నీకేం తక్కువ చేశావు? నువ్వు బాగుపడతాడు, నీకేం తక్కువ చేశావు? సంతోషం చేశావు. అది మాకు కావాల్సింది. పెట్టుకో అల్లాడుతాడు తింటాను తిండి. అది కావాల్సింది. అది నేను అడిగే హక్కు ఉంది. నిన్ను చేతపడు, నీకేం లోటు చేయరా, మేము తక్కువ చేయరా వైభాగం. ఇంకా మమ్మల్ని బెదిరిస్తే మేము ఉండాలా వెళ్ళిపోవాలంటా? ఇంకా మమ్మల్ని కోపడితే
చూపించాము.
చేతపడది.
తర్వాత అయితే ఎక్కువ రష్ ఉంటుంది కదా, అందరూ ఒక్కసారిగా వచ్చేస్తారు పొంగల్ పెట్టిన తర్వాత. సో అందుకే అందరు కలిసి, అంటే బంధువులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ముందుగా వెళ్ళి కొబ్బరికాయలు అయితే కొట్టేశారనమాట. ఇంకా ఈ లోపు పొంగల్ అందరి అయితే రెడీ అయిపోయి అందరి అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే ప్రదర్శనలు చేయడం స్టార్ట్ చేశారు. ముందుగా మంగళ వాయిద్యాల వాళ్ళు అయితే వెళ్తున్నారు. ఆ తర్వాత పెద్ద కాపు వాళ్ళు ఉంటారు, అదే అండి అమ్మవారి ఇలవేల్పు వాళ్ళు. ఆ తర్వాత వెనక ఊరి జనం అందరూ వస్తారనమాట. అలా పొంగళ్ళు పట్టుకొని 3 ప్రదర్శనలు చేస్తారు. కింద కాళ్ళు కాలుతున్నాయి, పైనేమో పొంగల్ సెగ. ఇంకా చూస్తున్నారా మీరు ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. అమ్మవారి దయ ఉండడం వల్ల అసలు చాలా బాగా జరిగిందండి. ఇంకా ఈ డప్పుల శబ్దానికి అమ్మవారు అయితే చాలా మందికి ఒంట్లోకి వచ్చారు. మీరు చూసినట్టయితే ఆ డప్పుల శబ్దానికి వస్తారండి చాలా మందికి. సో ఇంకా అమ్మవారు వచ్చిన వాళ్ళు ఎంతమంది మీరు నోటీస్ చేశారో నాకు చెప్పండి. వీడియో చూసి స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది, లేదంటే మిస్ అయిపోతారు. సో వీడియో చూసినట్టయితే నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ అందరూ అయితే ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇంక ఇక్కడ ప్రదక్షిణలు చేసేటప్పుడు వేప మండలు కూడా పట్టుకున్నారండి చేతిలో. పైన పొంగల్ తప్పాల చేతిలో కొబ్బరికాయలు అలాగే వేప మండలు అన్ని పట్టుకొని అయితే తిరుగుతున్నారనమాట. ఇంకా ఇలా 3 ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత అమ్మవారికి పొంగలు సమర్పిస్తారు. అమ్మవారికి సమర్పించిన తర్వాత పోతిరాజ స్వామికి సమర్పిస్తారు. ఆ తర్వాత గంగమ్మ తల్లికి సమర్పిస్తారండి. సో ఇంక ఇలా అన్ని అయిపోయిన తర్వాత పొంగల్ పెడతారు. ఆ పొంగల్ అన్ని అయిపోయిన తర్వాత ఇంకా మేకపోతుల్ని కోసే వాళ్ళు మేకపోతులు, తర్వాత కోళ్ళను కోసే వాళ్ళు కోళ్ళను కోస్తారనమాట. సో ఇంక ఇక్కడైతే ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే అమ్మవారు ఒక్కొక్కరికి వస్తున్నారనమాట. సో అలా చాలా మందికి వచ్చారండి. సో అలా చూస్తే నాకైతే గూస్ బంప్స్ వస్తాయి. మీకు ఎలా అనిపిస్తుంది అమ్మవారు ఒంట్లోకి వచ్చినప్పుడు చూసినప్పుడు? సో అదే కామెంట్ చేయండి. వీడియో అయితే కంటిన్యూ చేయండి, ప్లీజ్ స్కిప్ చేయొద్దు. అలాగే ఒక విషయం, అమ్మవారి ముగ్గు వేశారని చెప్పాను కదా, అమ్మవారి ముగ్గు వేసేటప్పుడు ఆడవాళ్ళు అస్సలు చూడకూడదని చెప్పాను కదా. సో అమ్మవారికి సంబంధించినవి ఆ ముగ్గులు అన్ని పెడతారు. సో ఆ డీటెయిల్డ్ వీడియో ఏదన్నా కావాలి అంటే కామెంట్లో చెప్పండి, నేనైతే పెడతాను. సో మీకు అర్థమవుతుంది అనమాట ఎలా ఉంటుంది ఏంటి అనేసి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching. Please continue the video.
ఇంక ఇక్కడ ప్రదక్షిణాలు చేయడం అయితే అయిపోయింది. ప్రదక్షిణాలు చేసిన తర్వాత ముందుగా పెదకాపు వాళ్ళు, అదే అంటే అమ్మవారి ఇలవేల్పు వాళ్ళు అయితే పొంగల్ సమర్పిస్తారు మొదటగా. ఆ తర్వాత ఊరందరూ అయితే సమర్పిస్తారు. ముందుగా అమ్మవారికి అయితే సమర్పిస్తారు. ఆ తర్వాత పోతురాజు స్వామికి, అలాగే గంగమ్మ తల్లికి, ఇలా ఒక్కొక్కరికి సమర్పిస్తారనమాట. ఇంకా పొంగల్ సమర్పించిన వాళ్ళు కొబ్బరికాయలు అయితే కొడతారు. కొబ్బరికాయలు కొట్టి పొంగల్ అంతా సమర్పించిన అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికైతే వెళ్ళిపోవడమే. భోజనాలు కూడా పెడతారండి. ఇక్కడ వారం రోజులు విగ్రహ ప్రతిష్ట సంబరాలు అయితే చేస్తున్నారు కదా, ఆ వారం రోజులు ఇంటి దగ్గర ఏం వండేది లేదండి. వారం రోజులు గుడి దగ్గరే అన్నమాట. సో చాలా భారీ మొత్తాన్ని అయితే చేశారండి. ఇలా చేయాలంటే కూడా చాలా ఓర్పు సహనం ఉండాలి నాకు తెలిసినంత వరకు. ఇంత కష్టంగా ఇంత హ్యాపీగా చేశారంటే చాలా బాగుంది. అందరూ ఐకమత్యంగా ఉంటే ఏదైనా చేయొచ్చు అన్నదానికి ఇది కూడా ఫర్ ఎగ్జాంపుల్ అండి. సో ఇంకా మా మాటే మా మాటే అనుకోకుండా అందరూ కలిసి ఒక మాటగా అయితే చాలా బాగా చేశారు. ఇంక ఇక్కడ నేను కూడా పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని అయితే వెళ్ళాను అనమాట. ఇంక ఇక్కడ అమ్మవారి ముగ్గు చూస్తున్నారా ఎంత బాగుందో, మీకు డీటెయిల్ గా చూపిస్తున్నాను చూడండి. అమ్మవారి ముగ్గు అన్నమాట ఇదే అన్నమాట. ఈ ముగ్గు వేసేటప్పుడు ఆడవాళ్ళని అస్సలు రానివ్వరు చూడడానికి. అలాగే మేకపోతులు బలి ఇచ్చేటప్పుడు కూడా ఆడవాళ్ళు అనేది చూడకూడదంట. సో ఇంకా అంతా అయిపోయిన తర్వాత పొంగల్ పెట్టి మేమైతే భోజనాలకి అయితే వెళ్ళిపోయాము. భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా రిక్కీ అయితే బొమ్మలు కొనుక్కున్నాడు. ఇంకా రిక్కీకి ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు అయితే కంపల్సరీ కొనాలి. ఇంకా బొమ్మలు ఇంకా భోజనాలు చేసిన తర్వాత మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఆ తర్వాత మేకపోతుని అయితే కోసారు. అప్పుడు ఆడవాళ్ళు అసలు ఉండకూడదంట. ఇంకా ఇక్కడ అమ్మవారిని చూస్తున్నారా ఎంత కలగా ఉన్నారు, చూడడానికి ఎంత బాగున్నారు. ఇంకా ఇక్కడ గాలికైతే గంటలు ఊగుతున్నాయి, చూడడానికి ఎంత బాగుంది కదా. చుట్టూ వాతావరణం కూడా చాలా బాగా అనిపించింది గ్రీనరీగా. ఇంకా లాస్ట్ లో అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే దిగాము. కొంతమంది అయితే మిస్ అయిపోయారు, ఈసారి కంప్లీట్ చేయాలి.